మహారాష్ట్రలో కూడా చాలా స్పష్టంగా మనకు వచ్చేసి కనపడతా ఉంది.
అవును,
ఎక్కడైతే లోకల్గా ఉన్నటువంటి భిన్నమైనటువంటి సామాజిక వర్గాలు, మరీ ముఖ్యంగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం కల్పించకుండా రాజకీయ అధికారానికి, ప్రభుత్వ విధానాలకు, పాలసీలకు, పరిపాలనకు దూరంగా చేయబడ్డారో అటువంటి వర్గాలను వచ్చేసి దగ్గర చేర్చుకునేటువంటి ప్రయత్నము భారతీయ జనతా పార్టీ అనేటువంటి చేయలేదు. అదే ఉత్తరప్రదేశ్ లాంటి చోట కనిపించినా కూడా మహారాష్ట్రలో ఆ విషయాన్ని గురించే ప్రస్తావించలేదు. బట్ టేకెన్ ఫర్ గ్రాంటెడ్, ఏదో కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు వచ్చేసి గెలుపొందుతారు, గెలుపొందినటువంటి వాళ్ళనే మనము మన పట్ల ఆకర్షించుకోగలిగితే చాలు, అది ఎన్ని రకాలుగానే ఎటువంటి స్ట్రాటజీ ఉపయోగించి, అది రాజ్యాంగబద్ధ సంస్థలా లేదంటే కోర్టా లేకపోతే ఇతర ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లిటిగేషన్స్ అనేటువంటి దాంతో సంబంధం లేకుండా మనమంతా కూడా ఏదో రకంగా ఎన్నికైనటువంటి ప్రతినిధుల పైన మనం ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపించుకొని అధికారాన్ని చేపట్టవచ్చు అనేటువంటి ఒక స్ట్రాటజీని అనుసరించడం వల్ల ఈ ఫలితాలు అనేటువంటి మనకు చాలా క్లియర్గా కనపడుతున్నాయి అనమాట.
రైట్. ప్రజాభిప్రాయాన్ని, ప్రజల్ని కన్సిడరేషన్లోకి తీసుకోవాలి ఏ నాయకులైనా కూడా. సరే, అటువంటి ఫలితాలు ఉన్నప్పుడు మిశ్రమ ఫలితాలు రావడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. రైట్, ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ని మనకి లైవ్లో అందించడానికి మా కొలీగ్ పవన్ సిద్ధంగా ఉన్నారు. Over to you Pavan.
Thank you thank you very much Chandra. నేను ముందుగా ఈ ట్రెండ్స్ ఒకసారి మీకు అప్డేట్ చేసే ముందు ఒక ఈ రిజల్ట్స్ తర్వాత వచ్చిన రియాక్షన్స్కి సంబంధించి అప్డేట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జగన్ రియాక్ట్ అయ్యారు. ఆయన ఘోర ఓట్ ఘోర ఓటమి తర్వాత ఘోర ఓటమి తర్వాత జగన్ రియాక్ట్ అయ్యారు. ఈ ఫలితాలు తనకు ఆశ్చర్యం కలిగించాయని చెప్తున్నారు. ఏపీ ప్రజలకు ఎంతగానో చేయాలని తాపత్రయపడ్డామంటున్నారు. గతంలో ఎప్పుడూ జరగని విధంగా ప్రజలకు మంచి చేశాం. అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో తెలియడం లేదు. హామీలన్నీ అమలు చేస్తాం. ప్రజల కష్టాలనే నా కష్టాలుగా భావించినా కూడా ఇట్లాంటి రిజల్ట్ రావడం కొంత ఆశ్చర్యం కలిగించిందంటూ ఆల్రెడీ రాజీనామా చేశారు కాబట్టి ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్గానే మనం పేర్కొనాలి. ఆయన ఆయన మాట్లాడిన మాటలు నేను మీకు కోట్ చేయడం జరిగింది. ఇక ఓవరాల్గా ఎన్డీఏకి సంబంధించి రిజల్ట్స్ డిక్లేర్ అయిన అంశానికి సంబంధించి ఒకసారి మనం చూస్తే ఓవరాల్గా ఎన్డీఏకి సంబంధించి నూట ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధించింది. నూట అరవై తొమ్మిది స్థానాల్లో లీడ్ కొనసాగుతోంది ఎన్డీఏకి సంబంధించి. అలాగే ఇండియా కూటమికి సంబంధించి యాభై నాలుగు స్థానాల్లో రిజల్ట్ డిక్లేర్ అయింది. యాభై నాలుగు స్థానాల్లో ఇండియా కూటమి విజయం సాధించింది. నూట ఎనభై స్థానాల్లో ఇండియా కూటమి ఇంకా లీడ్స్ కొనసాగుతున్నాయి. ఇండిపెండెంట్లకు సంబంధించి ఆరు స్థానాల్లో ఆల్రెడీ ఫలితం డిక్లేర్ అయింది. పన్నెండు స్థానాల్లో లీడ్స్ కనబడుతున్నాయి. ఇక ఢిల్లీ ఢిల్లీ విషయానికి వస్తే మనకి బీజేపీ, కాంగ్రెస్, ఆప్ ఇతరులకి సంబంధించి ఎక్కడా కూడా ఒక క్లియర్ కట్ ఫైనల్ రిజల్ట్ అయితే డిక్లేర్ కాలేదు, దానికి సంబంధించి బ్లాంక్ ఫిగర్సే మనకు కనబడుతున్నాయి. ఇక గుజరాత్ విషయానికి వస్తే నేను మీకు ముందు చెప్పినట్టుగానే గుజరాత్లో బీజేపీ హవా స్పష్టంగా కనబడింది. బీజేపీ ఆల్రెడీ పదిహేడు స్థానాల్లో విజయం సాధించింది, ఎనిమిది స్థానాల్లో లీడ్స్ ఇంకా కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ ఒక స్థానంలో లీడ్లో కొనసాగుతుంది. అది గుజరాత్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఇక హర్యానాలో పది పార్లమెంట్ సెగ్మెంట్స్కి సంబంధించి బీజేపీ రెండు చోట్ల విజయం సాధించింది, మూడు చోట్ల లీడ్ ఉంది. అండ్ కాంగ్రెస్ రెండు చోట్ల విజయం సాధించింది, మూడు చోట్ల లీడ్ కనబడుతోంది. హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్న హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ మూడు చోట్ల విజయం సాధించింది, ఒక చోట ఆల్రెడీ లీడ్లో ఉంది. అది కూడా బీజేపీ గెలిస్తే కనుక హిమాచల్ ప్రదేశ్ని క్లీన్ స్వీప్ చేసిన పార్టీగా కూడా బీజేపీని మనం చెప్పుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్ ఐదు స్థానాల్లో పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్న జమ్మూ కాశ్మీర్లో రెండు స్థానాల్లో లీడ్ కనబడుతోంది. ఇక స్థానిక రీజనల్ పార్టీ అయిన జేకేఎన్సీ ఒక చోట ఆల్రెడీ గెలిచింది, ఒక చోట లీడ్లో కొనసాగుతోంది. అది జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన లేటెస్ట్ ట్రెండ్స్. జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో బీజేపీ ఎనిమిది చోట్ల లీడ్లో కొనసాగుతోంది. ఏజేఎస్యూపీ ఒక చోట, అలాగే జార్ఖండ్ ముక్తి మోర్చా మూడు చోట్ల లీడ్లో ఉంటే కాంగ్రెస్ రెండు చోట్ల లీడ్లో ఉంది. అది జార్ఖండ్కి సంబంధించిన ఓవరాల్ లేటెస్ట్ లీడ్స్కి సంబంధించిన ట్రెండ్స్ మీరు ఎల్ఈడి వాల్ మీద చూస్తున్నారు. ఇక కర్ణాటక కర్ణాటకలో దక్షిణాదిలో ఎలాగైనా పాగా వేయాలని చూస్తూ ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ చేసిన రాష్ట్రంగా బీజేపీకి ఆల్రెడీ చరిత్ర ఉంది. బీజేపీ అక్కడ పదిహేను చోట్ల విజయం సాధించింది, రెండు స్థానాల్లో లీడ్ బీజేపీ స్పష్టంగా కనబడుతోంది. జేడీఎస్ రెండు చోట్ల ఆల్రెడీ గెలిచింది. కర్ణాటకలోని మాండ్యా నుంచి అక్కడ ఆల్రెడీ కుమారస్వామి విజయం సాధించారు. మరొక స్థానంలో జేడీఎస్కి సంబంధించిన ఎంపీ అభ్యర్థి గెలిచారు. కాంగ్రెస్ కేవలం రెండు చోట్ల మాత్రమే గెలుపొందిన పరిస్థితి. కేరళ కేరళలో మొత్తం ఇరవై పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. కాంగ్రెస్కి సంబంధించి అక్కడ ఇండియా కూటమిగా పోటీ చేసింది, పది స్థానాల్లో విజయం సాధించింది. ఐయుఎంఎల్ రెండు చోట్ల విజయం సాధించగా సిపిఎం ఒక చోట, బీజేపీ ఒక చోట అక్కడ విజయం సాధించిన పరిస్థితి. అది కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఇరవై పార్లమెంట్ సెగ్మెంట్స్కి సంబంధించిన లీడ్స్కి సంబంధించిన ట్రెండ్స్ మీరు ఎల్ఈడి వాల్ మీద చూస్తున్నారు. నెక్స్ట్ మనం మధ్యప్రదేశ్ విషయానికి వస్తే మధ్యప్రదేశ్లో బీజేపీ ఈసారి అనూహ్యంగా క్లీన్ స్వీప్ చేసింది రాష్ట్రం మొత్తాన్ని. ఇరవై ఆరు స్థానాల్లో విజయం సాధించింది. మొత్తం ఇరవై తొమ్మిది సెగ్మెంట్స్ ఉంటే ఆల్రెడీ మూడు స్థానాల్లో బీజేపీ క్లియర్ కట్ లీడ్ కనబడుతోంది. ఇరవై తొమ్మిది స్థానాల్ని కైవసం చేసుకున్న దిశగానే బీజేపీ ముందుకు దూసుకుపోతుంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. అక్కడ బీజేపీ పదకొండు స్థానాల్లో లీడ్లో ఉంది. అక్కడ శివసేనతో కలిసి కాంగ్రెస్ ఇండియా కూటమిగా ముందుకెళ్ళింది. కాంగ్రెస్ ఆల్రెడీ ఒక చోట విజయం సాధించింది, పదకొండు స్థానాల్లో లీడ్లో ఉంది. ఇక ఎస్హెచ్ఎస్ యూబీటీ ఎనిమిది స్థానాల్లో లీడ్లో ఉంటే ఒక చోట విజయం సాధించింది. ఎన్ఎస్పీ ఒక చోట విజయం సాధించింది. ఎన్ఎస్పీకి సంబంధించిన శరద్ పవార్కి సంబంధించిన పార్టీ ఏడు స్థానాల్లో లీడ్లో ఉంటే ఒక స్థానంలో ఆల్రెడీ విజయం సాధించింది. మణిపూర్లో బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. అక్కడ జరిగిన అల్లర్లు బీజేపీని బాగా డ్యామేజ్ చేశాయి. ఎక్కడా ఖాతా తెరవలేదు పరిస్థితి. అక్కడ కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపారు. రెండు స్థానాల్లో కాంగ్రెస్ లీడ్లో ఉంది. మేఘాలయ రెండు పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్ ఆల్రెడీ ఒక చోట విజయం సాధించగా ఇండిపెండెంట్లు ఒక చోట విజయం సాధించారు.
ఎస్పిఈపి ఎక్కడా కూడా ఖాతా తెరవలేదు. మిజోరాం మిజోరాంలో కేవలం ఒక పార్లమెంట్ సెగ్మెంట్ ఉంది. అక్కడ స్థానిక రీజనల్ పార్టీ జెడ్పిఎం ఒకచోట విజయం సాధించే దిశగా లీడ్లో ముందంజలో దూసుకుపోతోంది. మిజోరాంకి సంబంధించిన లేటెస్ట్ ట్రెండ్స్ ఇప్పటివరకు మీరు ఎల్ఈడి స్క్రీన్ మీద చూశారు. నాగాలాండ్లో కూడా ఒకటే పార్లమెంట్ స్థానం ఉంది. అక్కడ కాంగ్రెస్ ఆల్రెడీ అక్కడ నాగాలాండ్లో ఒక చోట విజయం సాధించింది. అది క్లియర్ కట్గా మనకి ట్రెండ్స్ వారీగా తెలుస్తోంది. అది నాగాలాండ్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మనం ఒడిషా చూస్తున్నాం. ఒడిషాలో ఇరవై ఒక్క పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. అక్కడ బీజేపీ ఆల్రెడీ పంతొమ్మిది స్థానాల్లో లీడ్లో దూసుకుపోతోంది. ఈసారి బీజు జనతాదళ్ని ప్రజలు తిరస్కరించారు. కేవలం ఒక చోట మాత్రమే అక్కడ లీడ్ కనబడుతోంది బీజు జనతాదళ్కి. ఈసారి నవీన్ పట్నాయక్ కూడా ఓడిపోయారు. అప్రతిహతంగా ఆయన ముఖ్యమంత్రిగా కొన్ని సంవత్సరాలు, అంటే దాదాపు ఇరవై సంవత్సరాల వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈసారి ఆ పార్టీని ప్రజలు పక్కన పెట్టారు. దానికి సంబంధించి రీజన్స్ తెలియాలి. ఇక కాంగ్రెస్ పుదుచ్చేరిలో ఒక సీట్ ఉంటే అక్కడ లీడ్లో కొనసాగుతుంది పుదుచ్చేరి. పంజాబ్ పంజాబ్ విషయానికి వస్తే అక్కడ బీజేపీకి పెద్దగా ప్రభావం లేదు. కాంగ్రెస్ ఐదు చోట్ల ఆల్రెడీ విజయం సాధించింది, రెండు స్థానాల్లో స్పష్టమైన లీడ్ని కనబరుస్తోంది. ఇక ఆప్ విషయానికి వస్తే ఒక చోట విజయం సాధించింది, రెండు చోట్ల లీడ్ కనబరుస్తోంది. ఇండిపెండెంట్లు రెండు చోట్ల లీడ్లో ఉన్నారు. అది పంజాబ్కి సంబంధించిన పదమూడు పార్లమెంట్ సెగ్మెంట్స్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ మీరు ఎల్ఈడి స్క్రీన్ పైన చూస్తున్నారు. నెక్స్ట్ మనం రాజస్థాన్ రాజస్థాన్లో ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. అక్కడ బీజేపీ పదమూడు చోట్ల ఆల్రెడీ విజయం సాధించింది, ఒక స్థానంలో లీడ్లో దూసుకుపోతోంది. కాంగ్రెస్ ఏడు స్థానాల్లో విజయం సాధించింది, ఒక స్థానంలో ఆల్రెడీ లీడ్లో ఉంది. ఇక మిగతా రీజనల్ పార్టీ సిపిఎం అక్కడ ఒక చోట విజయం సాధించగలిగింది. ఆర్ఎల్టీపీ, బిఏడిపిఏ ఇవి ఖచ్చితంగా ఒక్కొక్క చోట సాధించాయి. ఇక సిక్కిం సిక్కిం ఒక చోట కేవలం ఒక పార్లమెంట్ సెగ్మెంట్ ఉన్న చిన్న రాష్ట్రం అది. అక్కడ ఎస్కేఎం ఆల్రెడీ ఒక చోట విజయం సాధించింది, మిగతావేవి కూడా అక్కడ సోయలో లేకుండా పోయాయి. సో అది ఓవరాల్గా. తమిళనాడు తమిళనాడు కూడా ఈసారి అక్కడ పెద్దగా రీజనల్ పార్టీసే అక్కడ కంచుకోటగా ఉంటాయి. తమిళనాడు డిఎంకే ఇండి కూటమి మొత్తం ముప్పై తొమ్మిది స్థానాల్ని క్లీన్ స్వీప్ చేసేసింది. అక్కడ ఏఐఏడీఎంకే కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఇవి ఓవరాల్గా రాష్ట్రాల వారీగా ఇప్పుడు వరకు ఉన్న లీడ్స్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని మొత్తం మీరు ఇప్పటి వరకు ఎల్ఈడి స్క్రీన్ మీద చాలా డీటెయిల్డ్గా చూశారు. మరింత లేటెస్ట్ ట్రెండ్స్తో కలుసుకుందాం. ఓవరాల్ క్లియర్ పిక్చర్స్ వచ్చేసరికి కొంత సమయం పట్టొచ్చు, బట్ అప్పటి వరకు డిస్కషన్ కొనసాగుతుంది. Over to you Chandra.
Right, thank you Pavan, thanks for the latest trends and updates. Right, ఇప్పుడు దాకా చూస్తున్నాం మనం ఆల్మోస్ట్ మనకి గెలుపు అన్ని చోట్ల నుంచి వస్తోంది. తెలంగాణలో బీజేపీ అధికారికంగా రెండు చోట్ల, కాంగ్రెస్ ఒక చోట విజయం సాధిస్తుంది. నిజామాబాద్ నుంచి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలిచారు, లక్షా తొమ్మిది వేల రెండు వందల నలభై ఒకటి. ఇక చూద్దాం, మనకు మిగతా ట్రెండ్స్లోకి వెళ్లే ముందుగా ఒకసారి మా రిపోర్టర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మంజుల, నల్గొండ నుంచి మంజుల లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Good evening Manjula. నల్గొండకు సంబంధించి భారీ విజ భారీ విజయం నమోదు చేశారు, ఎట్లా చూస్తారు?
Good evening sir.
అక్కడ ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి?
ఇక్కడ కౌంటింగ్ విషయానికి వచ్చేటప్పటికి మొదటి రౌండ్ నుంచి ఆధిపత్యం కొనసాగింది కాంగ్రెస్ సంబంధించి. ఆ మూడు రౌండ్లు వచ్చేటప్పటికి అరవై వేలకు పైగా మెజార్టీ నమోదు చేసిన నేపథ్యంలో ఆ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన కంచర్ల కృష్ణారెడ్డి ఆయనకు వచ్చిన పరిస్థితి లేదు. ఆ బీజేపీ నుంచి వచ్చిన అభ్యర్థి కూడా మూడు రౌండ్లు పూర్తి అయ్యేసరికి తను ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అట్లా ప్రతి రౌండ్ లో కూడా భారీ మెజార్టీ నమోదు చేస్తూ చివరగా ఆ దేశంలోనే పది మందిలో లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఆరు ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి.
రైట్, భువనగిరి సంబంధించి.